City India News Telugu.
Welcome to Citi India News. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలోని పది పార్లమెంట్ స్థానాలను కైవసం చేసుకుంటామని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ అన్నారు. నారాయణపేట జిల్లా కేంద్రంలో పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొనేందుకు వచ్చిన ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఐదు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో మూడు రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలోకి వచ్చిందని, తెలంగాణలో సైతం నలుగురు ఉన్న ఎమ్మెల్యేలు ప్రస్తుతం ఎనిమిది మంది గెలుపొందారని చెప్పారు. కర్ణాటక మడతిగా ఇక్కడ ఆరు గ్యారంటీలు అంటూ ప్రజలను మోసం చేసి గెలిచిందని చెప్పారు. బీఆర్ఎస్ బీజేపీలు ఒక్కటే అంటూ దుష్ప్రచారం చేసి లబ్ధి పొందారని విమర్శించారు. ఓట్ల శాతం పెరిగిందని అన్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికలకు కార్యకర్తలు, నాయకులు సిద్ధం కావాలని అన్నారు.
నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పట్టుబట్టి ఆ మూడు రాష్ట్రాల్లో ప్రజలు భారీ మెజారిటీతో రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించి మధ్యప్రదేశ్లో నాలుగవసారి మళ్ళీ అక్కడ భారతీయ జనతా పార్టీ భారీ విజయాన్ని సాధించింది. దరిదాపుల్లో కూడా వీళ్ళు లేరు అక్కడ కాంగ్రెస్ పార్టీ మూడు రాష్ట్రాల్లో. మరి ఈ తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ గత అసెంబ్లీ ఎన్నికలతో పోల్చుకుంటే పెద్ద ఓటు శాతాన్ని పెద్ద ఎత్తున పెంచుకోగా ఒకటి నుంచి ఎనిమిది స్థానాలు గెలుచుకోగా పంతొమ్మిది స్థానాల్లో రెండో స్థానాన్ని కూడా సాధించి మిగతా అనేక చోట్ల కూడా మరి ఓటును గతం కంటే కూడా ఎక్కువ ఓటును తెచ్చుకున్నటువంటి విషయాన్ని మన రాష్ట్రంలో చూసినాం. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక బలంగా ఎదుగుతున్నటువంటి నేపథ్యంలో చాలా భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క జిల్లాలో బలోపేతమైనటువంటి సందర్భంలో ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి అధికార party Congress party, M I M party లోపల అందరూ కూడా వీళ్ళు ఒకటిగై భారతీయ జనతా పార్టీకి ఎట్లయినా అడ్డుకట్ట వేయాలి, అడ్డుకోవాలనేటటువంటి ఒక లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ బీజే బీఆర్ఎస్ పార్టీతో రెండు ఒకటే అనేటటువంటి ఒక దుష్ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాన్ని పెద్ద ఎత్తున అందరూ కుమ్ముక్కై మీడియాలు, యో సోషల్ మీడియాలో ప్రతి చోట కూడా ఒక దుష్ప్రచారాన్ని తెలంగాణ ప్రాంతంలో చేయడంలో వాళ్ళు కొంత విజయం సాధించారని చెప్పాల్సి వస్తుంది. అదే కాకుండా కర్ణాటకలో ఐదు గ్యారంటీలతో పక్క అక్కడ ప్రజల్ని మోసం చేసి సరిగ్గా అమలు కాకపోయినా మళ్ళీ ఇంకొక గ్యారంటీ, ఎక్కువ ఆరు గ్యారంటీలని తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయినటువంటి సంగతి తెలుసు, తెలంగాణ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి తెలుసు. అయినప్పటికీ కూడా ఆరు గ్యారంటీల పేరు మీద మరి వాళ్ళు ఏదైతే తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టిండ్రో గతంలో కేసీఆర్ ఏ విధంగా మభ్యపెట్టి రెండుసార్లు అధికారంలోకి వచ్చిండో అదేవిధంగా మభ్యపెడితేనే అధికార అధికారంలోకి వస్తామనేటటువంటి మరి నమ్మకం కర్ణా కర్ణాటకతో సాధించుకున్నటువంటి వాళ్ళకు వచ్చినటువంటి విజయాన్ని సాధించిండ్రో ఆ ఐదు గ్యారంటీలతో ఇక్కడ కూడా అదే విధంగా పోవాలనేటటువంటి ఒక ఆలోచనతోనే ఇక్కడ కూడా తెలంగాణ ప్రజల్ని మరి ఆరు గ్యారంటీల పేరుతో మరి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిండ్రు. వాళ్ళు వచ్చినటువంటి అధికారంలో కూడా దాన్ని ప్రజల యొక్క ఆదరణను పొందినటువంటి నాయకుడిగా ఈరోజు నరేంద్ర మోదీ గారు ఉన్నటువంటి నేపథ్యంలో మరి వచ్చేటటువంటి పార్లమెంట్ ఎన్నికలపైన మనం దృష్టి పెట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో మనం స్థానాలను గెలుచుకోవాలనేటటువంటి ఒక ఆలోచన ఈరోజైతే ఈరోజు కార్యకర్తల్లో, నాయకుల్లో, ప్రజల్లో భారతీయ జనతా పార్టీని గెలిపించాలని ఉందో అదేవిధంగా ఇక్కడ కూడా తెలంగాణ వ్యాప్తంగా అత్యధికంగా పార్లమెంటు సీట్ల సీట్లను గెలుచుకుంటాం. మహబూబ్నగర్ పార్లమెంటు సీట్ని కూడా తప్పకుండా కైవసం చేసుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ ఆ దిశగా మరి కార్యకర్తలందరూ మళ్ళీ, ఎందుకంటే ఎలక్షన్లు మార్చ్ మనకున్న మార్చ్ అంటే అంటే హార్డ్లీ టూ మంత్స్, డిసెంబర్ సగం నెల అయిపోయింది. సో ఇంకా రెండు రెండున్నర నెలల లోపలనే పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి మరి ఎన్నికలపైన మనం వెంబడే మళ్ళీ మరి దృష్టి పెట్టాలని, కార్యకర్తలందరూ మళ్ళీ నూతన ఉత్సాహంతో పనిచేయాలని, నూతన ఉత్తేజంతో పనిచేయాలని మనం అందరినీ కలుసుకొని ఒకసారి మరి వాళ్ళందరినీ కూడా ఒక పార్లమెంటు వైపు పనిచేయడానికి మరి మళ్ళీ ఆ కార్యక్రమంలో ముందుకు పోయే విధంగా మాట్లాడడానికి వాళ్ళందరితో కలుసుకోవడానికి రావడం జరిగింది. మరి మీడియా మిత్రులు చేసే కుటుంబం మా నాయన దగ్గర నుంచి మేము అది వారసత్వంగా వచ్చింది మాకు ఆ రాజకీయం. నేను పార్లమెంటు చేసినప్పుడు మా నాన్న నాకు సపోర్ట్ చేయలేదు, మీరు ఒకసారి గుర్తు చేసుకుంటారు. నేను పార్లమెంటుకు పోటీ చేసినప్పుడు మొట్టమొదటిసారి మా నాయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు ఆనాడు. ఆనాడు కాంగ్రెస్ పార్టీలో నుంచి మా నాన్న ఉంటే నేను టీడీపీలో నుంచి పోటీ చేసిన నైంటీ సిక్స్లో. మా ఫాదర్ నాకు సపోర్ట్ చేయలేదు, ఆయన ఇంట్లో పోయి తిన్నా కానీ నాకు సపోర్ట్ చేయలేదు. బంధుత్వానికి రాజకీయాలకు ముడిపెట్టడం సరికాదు. ఆ రాజకీయ విలువలు ఉన్నటువంటి నాయకులకు మాత్రమే దాని విలువలు అర్థమవుతాయి. విలువలు లేని రాజకీయాలు చేసే వాళ్ళకి దాని విలువలు అర్థం కావు. తెచ్చుకొని అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి కూడా లేదు. ఇక్కడ ఏదో కొన్ని స్థానాలు, ఐదారు స్థానాలు ఎక్కువ సాధించి వాళ్ళు అధికారంలోకి వచ్చిండ్రు. ప్రజలు కూడా వాళ్ళకి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఏదో మనకు మేలు చేస్తున్నటువంటి విశ్వాసం కాకుండా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పైన ఉన్నటువంటి వ్యతిరేకత, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేల పైన ఉన్నటువంటి వ్యతిరేకత, తెలంగాణ వ్యాప్తంగా పది అంటే పది సంవత్సరాల అధికారంలో ఉండి ప్రజల్ని ప్రజల్ని మోసగించిండ్రు, తెలంగాణను దోచుకున్నారు, అవినీతి పాలు చేసిండ్రు, అప్పుల పాలు చేసినటువంటిది పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ పోరాటాలు చేసి ప్రజల లోపల పెద్ద ఎత్తున ప్రభుత్వ వ్యతిరేక పోరాటాలు చేసి ప్రభుత్వ యాంటీ ఇంకంబెన్సీని ప్రభుత్వం పైన భారతీయ జనతా పార్టీ క్రియేట్ చేస్తే ఎలాంటి పోరాటాలు లేకుండా కేవలం భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఒకటైనటువంటి జపం చేసుకుంటూ ప్రజల్ని మోసం చేసి ఆరు గ్యారెంటీలతో మోసం చేసి వచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కేంద్రంలో నరేంద్ర మోదీ గారి అధికారంలో ఉండాలి. రేపు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోదీ గారిని గెలిపిస్తాం, పార్లమెంటు స్థానాలను గెలిపిస్తామని ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు నరేంద్ర మోదీ గారి మీద విశ్వాసాన్ని తెలియజేస్తూ పార్లమెంటుకు ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారి యొక్క లీడర్షిప్ని దేశమంతా కోరుకున్నటువంటి నేపథ్యంలో మూడవసారి ఖచ్చితంగా మళ్ళా ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారే కాబోతున్నటువంటి ఒక విశ్వాసంతో మొన్న వచ్చిన రిజల్ట్సే కావచ్చు, దేశవ్యాప్తంగా నరేంద్ర